ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో లుకలుకలు నాయకత్వం ఉన్నటువంటి వాళ్ళకు వాళ్ళే ఆధిపత్య పోరు స్టార్ట్ అయింది. ఇవాళ నిన్న వెళ్ళినటువంటి హరీష్ రావుని బతిలాడుకోవడానికి కేటీఆర్ వెళ్ళాడు. కాబట్టి ఒకవైపు కవితది ఒక దుకాణం, కేటీఆర్ది ఒక దుకాణం. మొన్న ఏప్రిల్లో ఇరవై తొమ్మిది ఇరవై ఐదో తారీఖున జరిగినటువంటి రజోత్సవంలో కేటీఆర్ని హీరోని చేయడానికే, కేటీఆర్ను సర రథసారథి చేయడానికి పెట్టినటువంటి సభ అది. అది ఇరవై ఐదు రజోత్సవాల పేరుతో జరిగినటువంటి సభ కాదు, అది కేటీఆర్ అభిషేక సభ లాగానే జరిగింది. కాబట్టి భవిష్యత్తులో కూడా బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణలో విశ్వాసం కోల్పోయింది, ప్రజాదరణ కోల్పోయింది. కాబట్టి వాళ్ళ దాంట్లో వాళ్ళకే ఆధిపత్య పోరు స్టార్ట్ అయింది. కాబట్టి హరీష్ రావు వాళ్ళ మధ్యలో కలిసి ఉండే పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళకు వాళ్ళ ఆధిపత్య పోరు ఉంది.
హరీష్ రావు అంటున్నారు కదా సార్, నేను కేటీఆర్ నాయకత్వం నేను పనిచేయడానికి ఎలాంటి అభిప్రాయం లేదు.
పైకి కడుపులో కత్తులు పెట్టుకొని వాళ్ళు మాట్లాడతారు తప్ప అది పెదాల నుంచి వచ్చే మాటలు తప్ప గుండెల నుంచి వచ్చే మాట కాదు. వాళ్ళకు వాళ్ళకే తీవ్రమైన విభేదాలతోనే ఉన్నది.
అలాగే కవిత గారిని కూడా కేసీఆర్ కుటుంబం నుంచి వెలివేస్తారనే వార్త.
ఇప్పుడు కవిత గారు అవుట్డేట్ కేసు అండి. ఆల్రెడీ ఆమె నిందితురాలు ఉన్నది, రాజకీయ నాయకురాల నుంచి నిందితురాలైంది. కాబట్టి ఆమె వ్యవహారం అంతా ఇంకా కోర్టులలో ఉంది, ప్రజలలో లేదు. కవి ఇవన్నీ మేకపోతు గాంభీర్యాలు. ఇక సామా ఇప్పుడు కొత్తగా దు కొత్త దుకాణం పెట్టింది సామాజిక న్యాయం అని. నిన్నగాక మొన్న మీరు చూసిర్రు, ఒక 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 సామాజిక న్యాయం క్యాస్ట్ దగ్గరికి వెళ్ళి జ్యోతిష్కం చెప్పించుకుంది, భవిష్యత్తులో అదవుతా ఇదవుతా అని. అంటే ప్రజలు నవ్వుకుంటారు వాళ్ళ వ్యవహారాలను చూసి. అరే పదేళ్లలో తెలంగాణని దగా చేసినటువంటి ఈ దొంగలు మళ్ళీ ఒక అవతారం ఎత్తి ఈ యొక్క ప్రజల్ని గందరగోళపరచడం తప్ప ఇంకో కొత్త దుకాణం ఏం కాదు.
కవిత కొత్త పార్టీ పెట్టబోతుందండి దానిపై
ఆమె పార్టీ పాన్ షాప్ పెట్టినా పార్టీ పెట్టినా పెద్ద తేడా ఏమి ఉండదండి,
అంటే రాజకీయంగా పెనుమార్పు ఏమవచ్చు?
ఏ మార్పు ఉండదండి. ఆల్రెడీ వాళ్ళు అవుట్డేట్ అయిన దుకాణం, వాళ్ళు వాళ్ళ పార్టీ అంటే పాన్ షాప్ లాగా అనుకుంటారు. వాళ్ళు వాళ్ళ చందాలు దందాల కోసం పార్టీలు అనుకుంటారు తప్ప ప్రజల కోసం అనుకోరు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నూట ఇరవై ఐదేళ్ళుగా ప్రజల కోసం ఒడిదొడుకులు ఎదుర్కొని ప్రజల కోసం నిలబడ్డాం. పేద ప్రజల్ని ఈ దేశంలో గరీబ్ హఠావో నుంచి ప్రజల్ని విముక్తి చేసే దిశగా మనం ముందుకెళ్తా ఉంది. అది ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి విమర్శ. ఇక్కడ మహిళలకు తెలంగాణ ఆత్మగౌరవమే ఒక పెద్ద పోరాటంతోనే ఆత్మగౌరవంతో నడిచినటువంటి రాష్ట్రం ఇది. ఇవాళ మనము ఎక్కడ ఇంటికి అతిథులు వచ్చినా, పెద్దవాళ్ళు వచ్చినా, లేకపోతే ఇతర రాష్ట్రాలు వచ్చినా కూడా గౌరవించుకునే సంస్కృతి తెలంగాణలో ఉంది. తెలంగాణ రాష్ట్రం అంటేనే సంస్కృతి సాంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనం. కాబట్టి ఆ సంస్కృతి సాంప్రదాయాలను విస్మరించి తెలియక కొందరు మూర్ఖులు చేస్తున్నటువంటి విష ప్రచారం.
ఈటల రాజేందర్ గారు సీఎం రేవంత్ రెడ్డి పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు కదా.
ఈటల రాజేందర్ గారిది ఒక అవినీతి దుకాణం, అవినీతి జలగ. ఇప్పుడు ఆయన తప్పిదాన్ని కప్పిపుచ్చుకొని ఇవాళ మాట్లాడుతున్నాడు. రియల్ ఎస్టేటు బిల్డర్లకు ఏజెంట్గా తయారయ్యిండు, వాళ్ళ అడుగులకు మడుగులొత్తుతూ తయారయ్యిండు. కాబట్టి ప్రజల సమస్యలు మాట్లాడాల్సిన ఈటల రాజేందర్ గారు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు తొత్తుగా మారిండు.
అలాగే హైడ్రా అనే ఒక సంస్థను తెచ్చి హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ని తొందరలో పెట్టారు.
ఇప్పుడు హైడ్రా వచ్చిన తర్వాత తెలంగాణలో హైదరాబాదులో ప్రధానంగా అనేక ఉన్నటువంటి లక్షల విలువైనటువంటి సంపదను కాపాడుకోగలిగినాం. చెరువులు కుంపటితో పాటు ప్రభుత్వ వనరుల్ని, ప్రభుత్వం ఉన్నటువంటి భూముల్ని కాపాడుకున్నటువంటి సందర్భం. కాబట్టి ఈటల రాజేందర్ లాంటి వాళ్ళు ఏంటంటే హైడ్రా వచ్చిన తర్వాత కొందరు రియల్ ఎస్టేట్ పేరుతో దళారులు బతుకులు బజార్న పడ్డాయి కాబట్టి ఆ బ ఆ దళారుల వైపు ఈటల రాజేందర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. ప్రజల వైపు మాట్లాడితే ప్రజలు సంతో స్వాగతిస్తారు. కానీ రియల్ ఎస్టేటు దళారులతో దళారులతో కుమ్మక్కయ్యే మాట్లాడుతున్నాడు.
ఆరు గ్యారంటీ విషయంలో ప్రభుత్వం విఫలమైందన్నారు ఆయన.
ఈటల రాజేందర్ గారు రాజకీయంగా విఫలమయ్యాడు కాబట్టి మాట్లాడుతున్నాడు. కాంగ్రెస్ ప్రభుత్వం విఫలం కాలే, సఫలమైంది. పదిహేడు నెలల్లో తెలంగాణ రాష్ట్రం గర్వించదగ్గ ఉన్నటువంటి పాలనను అందించగలిగినాం.
Subscribe us and press the bell icon for more interesting updates.